All, karthikamasam 11వ రోజు కథ. ఓం నమః శివాయ. ఎవరైనా నిన్నటి వీడియో కనుక చూడకపోతే కంపల్సరీ చూడండి. ఈ కథ దానికి కంటిన్యూషన్. ఇక్కడైతే కాంబోజ రాజు 300 బాణాలు ఉన్నటువంటి ఒక అస్త్రాన్ని పురంజయుడి మీదకి వినియోగిస్తాడు. వెంటనే పురంజయుడు నేల కొరిగిపోతాడు. నేల కొరిగినటువంటి పురంజయుడు కోపంతో విర్రవీగిపోయి మళ్ళీ బాణాల్ని కాంబోజరాజు మీదకి ప్రయోగిస్తూ ఉంటాడు. అప్పుడు కాంబోజరాజు ఛాతిలో గుచ్చుకుంటాయి. అతను ధైర్యంతో ధర్మబలంతో ఆ బాణాల్ని రక్తం కారుతున్నా కూడా తన ఛాతిలోంచి వెనక్కి లాగి మళ్ళీ అవే బాణాల్ని పురంజయుడి మీదకి వదులుతాడు. తర్వాత కాంబోజరాజు మరణిస్తాడు. మరణించాక రాజు మరణించడంతో సైన్యం ఇంకా చల్లా చెదిరైపోయి యుద్ధం అనేది ఇంకా బీభత్సం అయిపోతుంది. ఇంకా ఎక్కువగా యుద్ధం చేస్తూ ఉంటారు సైన్యం అంతా కూడా. పురంజయుడు సైన్యంలో చాలా మంది చనిపోతారు. అలాగే అస్త్రాలన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. పురంజయుడు యుద్ధం చేసి తన బలం కూడా క్షీణించిపోతూ ఉంటుంది. ఇంకా రాత్రి కావడంతో యుద్ధానికైతే అప్పట్లో ధర్మయుద్ధాలు కాబట్టి యుద్ధాలకు విరామాలు ఉండేవి, విరామం ఇస్తారు. అప్పుడు పురంజయుడు ఇంటికి వెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. ఏంటి నా అహంకారం ఏది, నా డబ్బేది, నేను యుద్ధంలో గెలిచేలా లేను, నా దగ్గర అన్నీ అయిపోయాయి అని గట్టిగా ఏడుస్తూ ఉంటే వాళ్ళ బ్రాహ్మణుడు ఒక అతను వచ్చి చెప్తాడు, రాజా ఇది కార్తీక మాసం, నువ్వు ఈ మాసంలో కనుక విష్ణు దగ్గరికి వెళ్ళి మోకరిల్లి అర్చించావంటే నీకు విష్ణువు ఆ ధైర్యాన్ని బలాన్ని ఇస్తాడు అంటే అప్పుడు వెంటనే వెళ్ళి ఆ విష్ణు దేవాలయంలో మోకరిల్లి విష్ణు దేవాలయాన్ని శుభ్రపరిచి అక్కడ దీపాలు పెట్టి దేవుడి మీద నమ్మకంతో ఆ రోజు రాత్రి అంతా పూజ చేస్తాడు. మార్నింగ్ అయ్యేటప్పటికి ఆయనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది బాడీలో వచ్చి యుద్ధంలో అయితే గెలుస్తాడు. ఎప్పుడైతే అతను డబ్బు అన్న అహంకారాన్ని వదిలి ధర్మం వైపు నిలబడి యుద్ధం చేశాడో అప్పుడు ఆయన యుద్ధం గెలుస్తాడు. ఈ కథ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.